ఇటీవల కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం Ministry of Planning and Statistics, ఈ ఇద్దరు కూడా తమ నివేదికలు ప్రకటించారు. ఆ నివేదికల్లో telangana రాష్ట్రము Telangana state own tax revenue, Telangana రాష్ట్రంలో వనరుల లోపట తమ రాష్ట్రంలోనే వచ్చేటువంటి వనరుల శాతము ఎనభై నాలుగు పాయింట్ టూ పర్సెంట్. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల లోపట మొదటి రాష్ట్రం హర్యానా ఎనభై ఆరు శాతం, తదనంతరము telangana రాష్ట్రము ఎనభై నాలుగు పాయింట్ టూ శాతం తన సొంత వనరులు ప్రతి సంవత్సరం తమ బడ్జెట్లో పెట్టేటువంటి డబ్బులో ఎనభై నాలుగు పాయింట్ టూ రెండు శాతం telangana రాష్ట్రం. మరి పెద్ద పెద్ద రాష్ట్రాలు మహారాష్ట్ర, గుజరాతు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల కంటే కూడా telangana రాష్ట్రంలో ఖర్చు పెట్టేటువంటి డబ్బులు telangana రాష్ట్ర ప్రజల డబ్బులు ఎనభై నాలుగు పాయింట్ టూ శాతం అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో ఒకట రెండు వేల పద్నాలుగులో telangana ప్రాంతంలో మూడు లక్షల కోట్ల ఆదాయం ఉంటే ఈరోజు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత పదమూడు లక్షల కోట్ల రూపాయలు తమ సొంత ఆదాయం telangana రాష్ట్రంలో, అంటే మూడు లక్షల కోట్ల నుండి పదమూడు లక్షల కోట్ల వరకు తమ ఆదాయం పెరిగింది. కారణం ఏంటంటే telangana రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తులు శాతం నాలుగు వందల శాతం పెరిగింది. ఇదే సందర్భంలో ఇదే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే పర్ క్యాపిటా ఇన్కమ్ జిఎస్డిపిలో చూసినట్టయితే ఒక లక్ష కోట్లు ఉన్నది ఈరోజు మూడు లక్షల కోట్లు. అంటే ఆ విధంగా వాళ్ళ ఆదాయాలన్నీ లెక్కలు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ నివేదికలో మరి ప్రకటించడం జరిగింది. ఆ నివేదిక ఇలా ప్రముఖ పత్రికలను కూడా ప్ర ప్రచురించడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రం మరి కరెంటు ఉత్పత్తి లోపట ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల ఉత్పత్తి telangana రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఉంటే ఈరోజు ఇరవై ఆరు వేల మెగావాట్ల ఉత్పత్తి కేంద్రాలు telangana లో మరి ఈరోజు ప్రారంభం చేసుకోవడానికి సన్నద్ధమైంది. పదమూడు వే పద్దెనిమిది వేల మెగావాట్లు ఇప్పటికే ఉత్పత్తి అవుతుంది. ఇరవై ఆరు వేల మెగావాట్ల ఉత్పత్తి స్థాయికి telangana రాష్ట్రాన్ని గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వాన ఈ పది సంవత్సరాల telangana అభివృద్ధి. అప్పులు అప్పులు అని చెప్తున్నారు కదా bhatti vikramarka గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, telangana రాష్ట్రాన్ని బంగారు telangana దిశకు ఈ పది సంవత్సరాల మరి ప్రత్యేక telangana రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వాన ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగింది. అప్పుల గురించి కూడా చాలా విషయాలు చెప్తున్నారు, ఇన్ని ఇంత అప్పు జరిగింది, అంత అప్పు జరిగిందని చెప్పి. ఈ అప్పులు కూడా దాదాపు కొన్ని అప్పులు ఒక సంవత్సరంలో ఒకటి కట్టే అప్పులు ఉన్నాయి, ఒకటి నుండి ఐదు సంవత్సరాల వరకు కట్టే అప్పులు కొన్ని ఉన్నాయి, ఐదు నుండి పది సంవత్సరాల వరకు కట్టే అప్పులు ఉన్నాయి, పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ వరకు కట్టేటువంటి అప్పులు కూడా ఉన్నాయి. కాబట్టి అప్పుల telangana చెప్పి మమ్మల్ని బదనాం చేశారు. మూడు లక్షల కోట్ల ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు పదమూడు లక్షల కోట్ల ఆదాయ రాష్ట్రంగా తీర్చిదిద్దిండ్రు మరి కేసీఆర్ గారు. కాబట్టి మరి బంగారు పల్లెల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్తున్నాం ఈ రాష్ట్రాన్ని, ఎందుకంటే ప్రజల నిర్ణయం అది. మరి కాబట్టి రేవంత్ రెడ్డి గారు, bhatti vikramarka గారు, మీరందరూ కూడా మిగతా మంత్రివర్యులు ఈ రాష్ట్రాన్ని ఒక మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.